హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తులకు ఒక శుభవార్త. ttd ఒక ప్రకటన విడుదల చేసింది. ఏంటంటే, నవంబర్ నెలలో స్వామివారి ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో, దర్శనాలు, అక్కడ accomidation, మిగతా వ్యవహారాలకు సంబంధించిన ఆన్లైన్లో ఏవైతే సేవలు ఉన్నాయో అవి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఈ నెలాఖరు వరకు ఉంటాయి. సో మిత్రులారా, ఆ వివరాలు ఏమిటి అన్నది నేను మీకు అందిస్తాను. సో ఆ ప్రకారం vedio పూర్తిగా చూసి ఏ రోజు ఏమిటి అన్నది తెలుసుకొని చక్కగా నవంబర్ నెలకు సంబంధించిన దర్శనము, సేవలు, accomidation ఇవన్నీ బుక్ చేసుకోండి మిత్రులారా. సో vedio మొత్తం చూడండి ప్లీజ్.
ఆగస్టు పంతొమ్మిదిన నవంబర్ నెల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల ఆన్లైన్ కోటా విడుదలవుతుంది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన నవంబర్ నెల కోటాను ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందినవారు ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఇక కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లను, అదేవిధంగా నవంబర్ తొమ్మిదిన శ్రీవారి ఆలయంలో నిర్వహించనున్న పుష్పయాగం సేవా టికెట్లను ఆగస్టు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అలాగే ఆగస్టు ఇరవై రెండున వర్చువల్ సేవల కోట విడుదల జరుగుతుంది. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన నవంబర్ నెల కోటాను ఆగస్టు ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే ఆగస్టు ఇరవై మూడున అంగప్రదర్శనం టోకెన్లు, నవంబర్ నెలకు సంబంధించిన అంగప్రదర్శనం టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేస్తోంది. అలాగే శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా, శ్రీవాణి ట్రస్టు టికెట్లకు సంబంధించిన నవంబర్ నెల ఆన్లైన్ కోటాను ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd విడుదల చేయనుంది. ఇక వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట, వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా నవంబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను ఆగస్టు ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేస్తోంది. ఇక ఆగస్టు ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదలవుతోంది. నవంబర్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఆగస్టు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయనుంది.
ఇక తిరుమల తిరుపతిలలో గదుల కోటా విడుదల. తిరుమల తిరుపతిలలో నవంబర్ నెల గదుల కోటాను ఆగస్టు ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇక ఆగస్టు ఇరవై ఏడున శ్రీవారి సేవ కోటా విడుదల. ఆగస్టు ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. దయచేసి భక్తాదులు గమనించగలరు.
సో చూశారుగా మిత్రులారా, ఈ ప్రకారం పద్దెనిమిదవ తేదీ నుంచి ఈ నెలాఖరు వరకు అన్ని డేట్లని మీకు సవివరంగా ఇవ్వడం జరిగింది. సో మీరు సేవలు కానీ, దర్శనం కానీ, అలాగే accomidation కానీ మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా శ్రీవారి దర్శనం చేసుకొని ఆయన కృపకు పాత్రలవ్వండి. మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. Thank you so much.